రాష్ట్రంలో ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి, ఏం కొనలేము తినలేము అనే పరిస్థితి నెలకొన్నాయి కదా. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చేటప్పుడు రాష్ట్రాన్ని సుభిక్షంగా పరిపాలిస్తాను, ధరలను అదుపు చేస్తాను, ఢిల్లీ వెళ్ళి వాళ్ళని మెడలు ఉంచుతాను అనేటువంటి కేంద్రం పైన కూడా ఒత్తిడి తెస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళి పాదపూజ చేస్తాను అనేటువంటి ఆరోపణలు వస్తున్నాయి. మరి ధరలు చూస్తే ఆకాశాన్ని అంటున్నాయి కదా, ఒక గృహిణిగా మీరు ఏమంటారమ్మా ప్రస్తుతం Andhrapradesh రాష్ట్రంలో?
ఇప్పుడు చూస్తున్నారా కదండి ధరలు ఎలా పెంచుకెళ్ళిపోతున్నాడో. ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెరిగాయి, అలాగే కరెంటు బిల్లులు ఎనిమిది సార్లు పెంచాడు. ఇంకా రా నిత్యావసర ధర ధరలు అయితే చెప్పవసరం లేదు, ఆకాశాన్ని అంటుకుంటున్నారు. సామాన్యులు ఎలా బ్రతుకుతారు, ఎలా కొనుక్కొని ఎలా తినగలరు ఒకసారి చెప్పండి.
అంటే పథకాలు ఇస్తున్నామని చెప్పేసి అంటున్నారు కదా, పథకాలు ఏమన్నా?
పథకాలు ఇస్తున్నాడండి, పైన బటన్ నొక్కుతున్నాడు, పది రూపాయలు ఇస్తున్నాడు, కిందన బటన్ నొక్కి వంద రూపాయలు లాక్కుంటున్నాడు. మద్యపానం నిషేధం అన్నాడు, కల్తీ లేని మా కల్తీ ఉన్న మందు తెచ్చి చీప్ రకం తెచ్చి ఇష్టాసారంగా ప్రజలు ప్రజలు ప్రాణాలతోటి ఆడుకుంటున్నాడు. చీప్ లిక్కర్లు అయితే తెచ్చేసి అమ్మి ప్రజల ప్రాణాలతోటి ఆడుకుంటున్నాడు.
పూర్తి మద్యపాన నిషేధం చేస్తానని హామీ ఇచ్చారు.
రెండు వేల ఇరవై నాలుగులోని ఓటు అడగడానికి వచ్చినప్పుడు పూర్తిగా మద్యపాన నిషేధం చేసి మిమ్మల్ని అడుగుతాను అన్నాడు. ఏది మద్యపాన నిషేధం అయ్యిందా?
ఇప్పుడు మరి సిద్ధం అంటుందా అవన్నీ చేయకుండా ఎట్లా?
దేనికి సిద్ధం దేనికి సిద్ధం అనేసి అంటున్నారండి. ఏటి నిలబెట్టుకున్నాడు అనేసి, ఏ హామీలు నిలబెట్టాడు అనేసి సిద్ధం అనేసి అంటున్నారు. మద్యపాన నిషేధం అన్నాడు పూర్తిగానా లేదు.
జాబ్
జాబ్ క్యాలెండర్ అన్నాడు, జనవరి ప్రతి సంవత్సరం జనవరి నెలలో జాబ్ క్యాలెండర్ అన్నాడు. జాబులు ఒక్క రిక్రూట్మెంట్ కూడా తీయలేదు. ప్రత్యేక హోదా, పోలవరం ప్రాజెక్టు ఎక్కడ అక్కడే ఉన్నాయండి. దేనికి సిద్ధం?
మేడం, వైసీపీ ప్రభుత్వం ఇండస్ట్రియల్ సమ్మిట్ అని చెప్పేసి ఇక్కడ విశాఖపట్నంలో ఇండస్ట్రియల్ సమ్మిట్ పెట్టింది. అప్పుడు పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయని చెప్పి ఎంఓఎల్ కుదిరాయని చెప్పేసి అప్పుడు IT శాఖ మంత్రి, ఇప్పుడు కూడా ఆయన IT శాఖ మంత్రి అనౌన్స్ చేశారు. ఇప్పటికి సంవత్సరం దగ్గర దగ్గరికి వస్తుంది, ఒక కంపెనీ కూడా వచ్చిన పరిస్థితి లేదు. కొత్త కంపెనీలు తీసుకురాకపోగా ఉన్న కంపెనీలు కూడా బయటకు పోయే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వ పెద్దల వల్ల. ఉన్న కంపెనీని కూడా కాపాడుకోలేని పరిస్థితి. స్టీల్ ప్లాంట్ లాంటి పెద్ద కంపెనీ, సెంట్రల్ గవర్నమెంట్ కంపెనీ కూడా ప్రైవేట్ పరం అయితే ఉంటే కాపాడుకోలేని పరిస్థితి. యువతకు ఉద్యోగాలు ఇస్తే ఇస్తామని చెప్పేసి అంటున్నారు. ఈ కంపెనీలనే కాపాడుకోలేని కొత్త కంపెనీలు తీసుకొచ్చే పరిస్థితి ఏమైనా ఉందా? ఈ యువతకు ఎలాంటి వీళ్ళు న్యాయం చేస్తారు అని ఆశ ఉంది అంటుంది.
ఎందుకంటే రెండు నెలల ఎలక్షన్ ఉంది కాబట్టి ఈ ఎలక్షన్ వల్ల ఏమైనా చెప్తారు. గత ప్రభుత్వంలో అంటే అధికారంలోకి రావడానికి ఇలాంటి మాటలే చెప్పారు. ఈ రోజు యువత ఏంటంటే రోడ్లు పట్టుకొని తిరుగుతున్నారు. ఎందుకంటే పెద్ద పెద్ద చదువులు చదువుతూ తల్లిదండ్రులు చదివిస్తూ అప్పులు చేస్తూ అన్ని రకాలుగా చేసి ఈ రోజు తల్లిదండ్రులు బాధపడుతున్నారు, యువత బాధపడుతున్నారు. ఉన్న కంపెనీలు కాపాడుకోలేక ఇంక ఏవో తీసుకొస్తామని జనాలు మబ్బు పెడుతూ ఏ ఇలాంటి రాజకీయాలు చేస్తున్నారు. కేంద్రం రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఇలాంటి వ్యవహారం చేస్తూ ఉన్నాయి. ప్రభుత్వ రంగంలో కొనసాగవలసిన కంపెనీలన్నీ కూడా ప్రైవేటు పరం చేస్తూ అదాని అందానికి దానాదత్తం చేస్తూ వీ వీళ్ళు ఈరోజు మేము అది చేస్తాం ఇది చేస్తాం అనేసి అంటే జనాలు ఏం పిచ్చోలేమి కాదు.
అడగట్లేదు.
రేపు రాబోయే కాలంలో వీళ్ళకి తప్పకుండా బుద్ధి చెప్తారు ప్రజలు.
ఈ వీళ్ళు ఏంటంటే ఈ కంపెనీల ద్వారా ఇది చేస్తాం అంటే వీళ్ళు ఎందుకంటే వీళ్ళు అధికారం నిలబెట్టుకోవడానికి మళ్ళీ అదే అధికారంలో ఉండి మొత్తం దోసుకుందామని ధోరణితో ఈరోజు వాళ్ళు మాట్లాడుతున్నారు.
అది నిలబెట్టుకోవడం
కాబట్టి దానిని ప్రజలైతే నమ్మడానికైతే సిద్ధంగా లేరు. ఒక ఒక పక్క డ్వాక్రా మహిళల్ని అటు పెట్టుకుంటున్నారు, వాళ్ళకి ఈరోజు గిఫ్ట్లు ఇస్తున్నారు.
మీ మీటింగ్
ఆ గిఫ్ట్ల ద్వారా ఏంటంటే డ్వాక్రా మహిళలు ఓట్లు వాళ్ళు అంటే వాళ్ళు వేస్తారు అని దీంతో ఈరోజు వైఎస్ఆర్ చేయూత అంటున్నారు, వైఎస్ఆర్ ఆసరా అంటున్నారు.
నమ్మకంతో
చేయూత ఎక్కడి నుంచి తీసుకొచ్చావు? మీ తాత సంపాదించిందా? మీ బాబు సంపాదించిందా? ఇప్పుడు నువ్వు సంపాదించిందా? ఈ రోజు ప్రజల మీదే ఉన్న జీవీఎంసీ తాకట్టు పెట్టావు, ఎంఆర్ఓ ఆఫీస్ తాకట్టు పెట్టావు, ఇటు గ్యాస్ కంపెనీలు తాకట్టు పెడుతున్నావు, ప్రతిదీ తాకట్టు పెడుతూ డబ్బు తీసుకొస్తూ ఈరోజు ప్రజలకు వైఎస్ఆర్ చేయూత ఆసరా అది ఇదని ఇస్తూ వాళ్ళ మీద అప్పు చూపిస్తూ ఈరోజు భారాన్ని ప్రజల మీద వేస్తూ ఈరోజు రాజకీయంలో మీరు కొనసాగుతున్నారు.
కలెక్టర్ ఆఫీస్ నిత్యావసర ధరల రూపంలో
మీకు సిగ్గుంటే, మీకు బుద్ధుంటే ఇదే రాజకీయం కొనసాగకుండా రేపు మీరు ప్రభుత్వంలో కొనసాగాలని అనుకుంటే ప్రజలకు న్యాయం చేయండి, యువతకు న్యాయం చేయండి, యువతకు ఉద్యోగాలు ఇవ్వండి, మంచి మంచి కంపెనీలు తీసుకురండి. ఇప్పుడు మన పక్కనున్న రాష్ట్రం తెలంగాణ గవర్నమెంట్కి సంబంధించి ఎన్ని సెక్టర్లు తీసుకొస్తుందో, ప్రజలకి యువతకి ఏం న్యాయం చేస్తుందో పక్క రాష్ట్రాన్ని చూసైనా మీరు బుద్ధి తెచ్చుకొని ప్రజలకు న్యాయం చేస్తారనేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్ ఇంతవరకు కాపాడుకోలేదు, ఈ ఐదు సంవత్సరాలు కాపాడుకోలేనిది ఈ రోజు దాన్ని కూడా దానాదత్తం చేయడానికి మీరు చూస్తున్నారు. కానీ ప్రజలు ఊరుకోరు. ఇటు యువత కానీ ప్రజలు కానీ ప్రతి ఒక్కరికి కూడా మీరు స్టీల్ ప్లాంట్ ఏం చేస్తున్నారు అనేది అందరికి కూడా అది అర్థమైంది.
అర్థమైంది.
ఈరోజు అన్ని రంగాల్లో కూడా ఈ ధర్నాలు చేస్తున్నాయి, రాష్ట్ర రోగాలు చేస్తున్నాయి, ప్రతి అన్ని సామాజిక వర్గాలు కూడా ఒక్క స్టీల్ ప్లాంట్ విశాఖపట్నంకి సంబంధించి స్టీల్ ప్లాంట్ కాపాడుకోవడానికి ఈరోజు ప్రజలంతా కూడా ఉవ్వెత్తున రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తూ మీ అందరికీ బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని ఇంకా మీరు గమనించకపోతే మీకు కళ్ళుండి మీకు కనిపించదు, మీకు చెవులుండి వినిపించదని అనుకుంటున్నారు ప్రజలు.
అన్ని సామాజిక వర్గాలు.
ఆ సందంగా మీరు చేస్తే రేపు తెలుగుదేశం గతంలో ఏదైతే బుద్ధి చెప్పారో ఇప్పుడు కూడా మీకు అదే బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా తెలియజేసుకో.
సార్, యువత బాగుంటే దేశం బాగుంటుంది. ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం ఇప్పుడు పరిస్థితి ఆ విధంగా ఏమి లేదు.
అవును సార్.
పూర్తిగా యువత అంతా మద్యపానానికి బానిస అయిపోయి ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఏ ఒక్క ఉద్యోగి ఏ ఒక్క విద్యార్థికి కూడా యువతలకి ఉద్యోగాలు లేవు పరిస్థితి. రాష్ట్రంలో అభివృద్ధి అనేది ఎక్కడ కనుచూపు మేర కనపడడం లేదు. మద్యపానం పూర్తి నిషేధం అని చెప్పేసి ప్రభుత్వం ఇప్పుడు దాని జోలు అటువంటి పరిస్థితి ఏం కనపడడం లేదు. ఎక్కడ చూసినా విచ్చలవిడిగా మద్యం దొరికే పరిస్థితి. దాంతోపాటు ఈ గంజాయి, డ్రగ్స్ అనేది విచ్చలవిడిగా ఉంది కదా. ఈ యువత భవిష్యత్తు మెరుగుపడాలంటే ఏం చేయాలంటారు? ఏం చెప్తారు సార్?
నమస్తే అండి, నా పేరు హరిప్రసాద్, యువసేవ ఫౌండేషన్ ఫౌండర్ని. సో ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఆంధ్ర యావత్ ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే కనుక ముందు ఉన్న ఓల్డెన్ డేస్కి ఇప్పటికి కంపేర్ చేసుకుంటే యువత హండ్రెడ్ పర్సెంట్ మంచి మార్గం కన్నా చెడు మార్గం వైపే బానిసలు అవుతారు అనడానికి ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే అసలు ఆ మద్యపానం నిషేధం అనేది ప్రభు ఏ ప్రభుత్వాలు అవనమండి, ఎలక్షన్ ముందు వచ్చి ఒక వాగ్దానాలు చేస్తున్నారు. కేవలం ఆ ఓటు గురించి అవ్వచ్చు, లేదా వాళ్ళ స్వల్ప పవర్ దక్కించుకోవడానికి అవ్వచ్చు, తప్పిద కమిట్మెంట్స్ ఇచ్చి మేము మద్యపానం నిషేధం చేస్తాం, సో మాకు మా ఎజెండాలో మేనిఫెస్టోలో ఇదే కీలకంగా పెడుతున్నామని చెప్పి మహిళలకేటి ప్రజలకేటి ప్రలోభ పెడుతున్నారు. బట్ వన్స్ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత దాన్నే కీలకమైన ప్రాఫిట్ are అంటే ఎక్కువ డబ్బు సంపాదించుకోవడానికి కీలకంగా ఆ మద్యపాన మద్య దుకాణాలు ఏవైతే ఉన్నాయో ముందు ప్రభుత్వాలు చేసిన దానికన్నా ఇంకా రెట్టింపు అయ్యి ఇంకా కల్తీ కల్తీగా బ్రాండ్లు అవి సృష్టించి ప్రజల ఆరోగ్యాలు అయితే పాడవుతున్నాయి తప్పితే ఎన్ని గవర్నమెంట్ మారినా ఎన్ని మారినా కానీ వ్యవస్థ అయితే మట్టుగా కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ మారాలి సార్.
ఆదాయ వనరు
ఈ వ్యవస్థ మారాలంటే ముందు యువత మారాలి. యువతలో ఇప్పుడు మనకు వైజాగ్లోనే చూసుకుంటే కనుక ఒకప్పుడు మనం ఇప్పుడు వరకు మనం ఏంటంటే మద్యపానం నిషేధం మద్యపానం నిషేధం అని వీటి మీద పోరాటం అనుకుంటే యావత్ యువత ఇప్పుడు డ్రగ్స్, గంజాయి, ఒకప్పుడు చిన్న ఎక్కడైనా ఒక చిన్న ప్యాకెట్ దొరికితే ఆ హల్చల్గా ఉండేది, అమ్మో ఆ గంజాయి దొరుకుతుంది అక్కడ పలానా ఏరియా అని.
అవును, డ్రగ్స్, గాంజా గాంజా అవును, గంజాయి దొరికింది.
ఇప్పుడు ఆ గంజాయి అనేది విచ్చలవిడిగా ఎలగా ప్రతి షాప్స్లోని, కాలేజెస్లోని, క్యాంటీన్స్లోని అది అసలు ఎవరి ప్రమేయంతో జరుగుతుంది, అంత ఓపెన్గా ఎందుకు అయిపోయింది?
యూనివర్సిటీలు, కాలేజీలు, స్కూళ్ళు
అయిపోవడం వల్ల ఎంతో మంది తల్లిదండ్రుల పుత్రశోకం.
ప్రభుత్వ వైఫల్యం.
ఆ డ్రగ్స్ గంజాయి తీసుకున్న తర్వాత పిల్లలు రోడ్ల మీద బళ్ళులతో యాక్సిడెంట్లు అయ్యి ఈ గడిచిన కాలంలో తీసుకుంటే వైజాగ్లో విపరీతమైన యాక్సిడెంట్లు. చాలా మంది యువత నేటి బాలలే లేదా నేటి యువతే భావితరాలకి బంగారు బాట వేసే యువత అని ఎంతో మంది నాయకులు చెప్పారు. అలాంటి సమాజంలో ఉన్న మనం ఈ యువత అంతటికీ కూడా చెడు మార్గాలకి వెళ్ళడానికి దారులు చూపిస్తున్నాం. సో దయచేసి సమాజంలో ఉన్న చైతన్యం పరిచే సంఘ కార్యక్రమాలు చేసే సంఘ మిత్రులు కానీ అలాగే ప్రభుత్వాలు కానీ అందరూ కూడా తక్షణమే మేల్కొంటే కనుక.